నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గంలో టిడిపి పార్టీ ముప్పై వేల ఓట్ల మెజారిటీతో గెలవబోతుందని వెంకటగిరి టిడిపి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన టిడిపి పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. మీడియా సమావేశంలో ఏం మాట్లాడుతున్నారో మీరే చూడండి.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ నియోజకవర్గ ప్రజలు వెంకటగిరి నియోజకవర్గ కుటుంబ సభ్యులు, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉద్యోగాలు చేసుకుంటూ బ్రతుకు జీవనంకై బయట వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళు, గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పి ఇక్కడ ఎలాంటి ఉద్యోగాలు లేక బ్రతుకు జీవనకై ఎక్కడెక్కడో వెళ్ళున్నారు. తమిళనాడు కావచ్చు, కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు. అయితే అందరూ కూడా కసిగా వచ్చి ఓటేశారు. వాళ్ళందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. బస్సుల్లో టికెట్లు దొరకకుండా వాళ్ళు ఎన్నో అవస్థలు పడి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి అని ఒక కసి వచ్చింది. ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన తర్వాత అందరూ కూడా ఎక్కడెక్కడ దూర ప్రాంతాలకు పోయినటువంటి ఉన్నటువంటి వాళ్ళు అందరూ వచ్చి నాకు ఓటేసి, అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యేగా నేను గెలవాలి, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రావాలనే కసితో ఓటేసినటువంటి అందరికి కూడా ప్రతి ఒక్కరికి ఆదాయం చేస్తూ ఎంతో కష్టపడి వచ్చారు. వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను. ఈ నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలో, అదేవిధంగా వెంకటగిరికి ఏమేం చేయాలో అవన్నీ కూడా నేను పెద్దలతో చర్చించి ఖచ్చితంగా వెంకటగిరి టౌన్ని అభివృద్ధి చేసే ఇంకా కూడా అభివృద్ధి చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నియోజకవర్గాన్ని కానీ అంతా కూడా ప్రశాంతంగా ఉండాలి, అభివృద్ధి జరగాలనే కాన్సెప్ట్తోనే నేను పనిచేస్తాను. అందరూ కూడా నన్ను నమ్మి నాకు ఓటేసి నాకు మంచి మెజార్టీతో గెలిపిస్తూ ఉన్నారు. ఇంకా వెంకటగిరి టౌన్లోనే పది పదమూడు వేలు మెజార్టీ రావచ్చు, పదహైదు వేలు దాకా. మండలాల్లో కూడా మంచి మెజార్టీ వస్తుంది. దగ్గర దగ్గర ఇరవై ఐదు ముప్పై వేలు ఓట్లు నాకు మెజార్టీ వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఎవరు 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 ఎన్ని చెప్పుకున్నా వచ్చేది తెలుగుదేశం పార్టీ, గెలిచేది నేను, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఖాయం. వంద మంది వంద చెప్పుకోవచ్చు, ఇది సత్యం, ఇది ప్రజలకు కూడా తెలుసు. ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలనే ఒక పట్టుదలతో, కసితో ఓట్లేసి గెలిపించారు. మంచి మెజార్టీ గెలుస్తారని చెప్పి తెలుస్తున్నాం. మన రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేయడం చాలా బాధాకరం. ఎవరు చేశారో నేను కూడా సీఐతో మాట్లాడాను. ఇరవై నాలుగు గంటల లోపల ఎవరైతే చేశారో వాళ్ళని తీసుకొచ్చి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పని కూడా సీఐకి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా సీఐ కూడా చేస్తానని చెప్పాడు. ఇరవై నాలుగు గంటల్లో ఆ ముద్దాయిని పట్టుకొని వాళ్ళని శిక్షించి వాళ్ళని కఠిన కఠిన శిక్ష తీసుకోవాలని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున మేము కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉంది ఆ విగ్రహం, ఓపెన్ చేసి కూడా నేనే. అయితే ఈరోజు చూసిన తర్వాత బాధాకరమైన బాధగా కలిగించింది. కాబట్టి ఇరవై నాలుగు గంటల లోపల ఆ ముద్దాయిని పట్టుకొని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. బీజేపీ అభ్యర్థి బలపరిచినటువంటి ఆ బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం బలపరిచినటువంటి అభ్యర్థిని నేను తెలుగుదేశం వరప్రసాద్ ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ పార్టీని కూడా ఎంతో రుణపడి ఉంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నాకు నాలుగో సారి టికెట్ ఇవ్వడం, పార్టీకి కూడా ఎప్పుడు కూడా విధేయుడినై క్రమశిక్షణతో పార్టీకి కట్టుబడి ఉంటానని చెప్పి కూడా తెలియజేస్తాను.
మీ గెలుపు ఎలా ఉండబోతుంది జూన్ నాలుగు?
ఎప్పుడు కూడా నేను లోకల్ కాబట్టి నన్ను ఆదరిస్తున్నారు, నాలుగోసారి నేను గెలిపిస్తున్నారు. కాబట్టి వెంకటగిరి ప్రజలకు ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటాను, విధేయుడిగా ఉంటాను, పనిచేస్తాను, స్థానికుడిగానే ఉంటాను.
మీ గెలుపు ఎలా ఉండబోతుంది సార్ జూన్ నాలుగో తేదీ?
చెప్పాను కదా, ఇరవై ఐదు నుంచి ముప్పై వేల లోపల మెజార్టీ వస్తుంది, గెలుస్తున్నాం.
నా కుటుంబ సభ్యులు అలాంటిది ఏమి లేదు. అందరూ అహర్నిశలు కష్టపడ్డారు, పనిచేశారు. ఇప్పుడు నాకన్నా ఆమె ఎక్కువ పనిచేసింది. మాకు అలాంటి లేవు, ఇలాంటి కలహాలు లేపాల్సిన అవసరం లేదు. వాడికన్నా చెప్పారా పోయి? ఎవడైనా మా కుటుంబ సభ్యుడా? ఎవడాడు? సీజనల్గా వచ్చాడు, సీజనల్గా పోయాడు.
వచ్చేవాళ్ళు పోతా ఉంటారు, వచ్చేవాళ్ళు వస్తారు, పోతా.
తెలుగుదేశం అన్నాడు, మళ్ళీ వైఎస్ఆర్ పోయాడు. మూడు పార్టీలు మారాడు అనుకుంటా. సీజన్ వ్యాపారస్తులు.